బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయం దేవుడు ఒక చక్కటి లేఖన భాగం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క లేఖనము ద్వారా మనం అందరం కూడా దీవించబడుతున్నాం, స్వస్థత పొందుతూ ఉన్నాం, విడుదల పొందుతున్నాం, ఆదరణ పొందుతూ ఉన్నాం. అందుకై మనం అందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదువుకుందాం ప్రియులారా. నిన్ను కాపాడువాడు కునకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్రపోడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. అందరికి ఇచ్చినటువంటి లేఖన భాగం ఏంటి అని అంటే, నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు, అలాగే ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నిజం, ఇహలోకంలో మనకు కలుగుతున్నటువంటి వ్యాధులైనా, బాధలైనా, బలహీనతలైనా, కరువులైనా, కష్టములైనా, నిందలైనా, అవమానములైనా, లేక దరిద్రత అయినా, ఏదైనా సరే, ఎలాంటి శ్రమ మనకు వచ్చినా కూడా వెంటనే మనం దేవుని వైపు చేతులెత్తి ప్రార్థిస్తాం. దేవుని యొక్క సహాయాన్ని కోరుకుంటాం. దేవుడు మనల్ని దర్శించాలని, దీవించాలని, కాపాడాలని వేడుకుంటూ ఉంటాం. దేవుని సన్నిధిలో మనం వేడుకున్న ప్రతిసారి కూడా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఈరోజు నైట్ అయిపోయింది కదా, ఈ టైంలో దేవుడు కాపాడుతాడో లేదో, లేక ఉదయం అయిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది, సాయంకాలం అయిపోయింది, అర్ధరాత్రి అయిపోయింది, ఈ టైంలో దేవుడు ఎక్కడ కాపాడుతాడు అనడానికి వీలు లేకుండా, నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్రపోడని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. నిజమే, టైం లేకుండా ఈ టైం ఆ టైం అనడానికి వీలు లేకుండా సర్వాధికారి మనలందరినీ కూడా కాపాడుతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో భక్తులను కూడా దేవుడు అలాగే కాపాడి కనికరించాడు ప్రియులారా. అన్ని పరిస్థితుల్లో దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. అన్ని పరిస్థితుల్లో విడిపిస్తూ ఉన్నాడు. అన్ని పరిస్థితుల్లో దేవుడు స్వస్థపరుస్తూ ఉన్నాడు. అన్ని హాని అపాయముల నుండి దేవుడు తప్పిస్తూ ఉన్నాడు. శత్రువుల వేదన నుండి కూడా దేవుడు తప్పిస్తూ ఉన్నాడు. భయంకరమైన పరిస్థితుల్లో నుండి కూడా దేవుడు మనల్ని తప్పించి కాపాడుతూ ఉన్నాడు. భక్తులను మనం జ్ఞాపకం చేసుకుంటే భక్తుడైనటువంటి మొర్దెకైని హామాను చేతిలో నుండి దేవుడు చక్కగా కాపాడి ఉరికొయ్య నుండి తప్పించాడు ప్రియులారా. భక్తుడైనటువంటి దావీదును గొల్యాతు చేతిలో నుండి దేవుడు తప్పించి కాపాడినట్లు వ్రాయబడి ఉన్నది. తప్పించి కాపాడమే కాక భక్తుడైనటువంటి దావీదును దేవుడు అక్కడ వర్ధిల్ల చేశాడు. ఫరో చేతిలో నుండి ఐగుప్తు దేశం మీదకి వచ్చినటువంటి ప్రతి విధమైనటువంటి హాని అపాయముల నుండి దేవుడు ఇశ్రాయేలును తప్పించి కాపాడి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ప్రథమ పుత్రులందరూ చనిపోయి ప్రతి ఇంట కూడా రోదన జరుగుతూ ఉండగా ఇశ్రాయేలులందరినీ దేవుడు కాపాడి వర్ధులు చేసినట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే భక్తుడైనటువంటి యోనాను చేప కడుపులో నుండి దేవుడు కాపాడి మూడు దినములు చేప కడుపులో ఉన్నప్పటికీ ఎలాంటి హాని ఆయన కలగకుండా సజీవునిగా దేవుడు బయటికి తీసుకుని వచ్చి ఆయనను మరలా పరిచర్య చేయుటకు, సువార్త ప్రకటించుటకు నినివే పట్టణము పంపడానికి దేవుడు గొప్ప కృపను చూపించాడు. ఈలాగున దేవుని పేరు పెట్టబడినటువంటి దేవుని ప్రజలమైన మనలందరినీ కూడా అన్ని పరిస్థితుల్లో దేవుడు మనల్ని కాపాడి వర్ధులు చేసి ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహించి, ఇక వీరి పరిస్థితి అయిపోయింది, వీరు ఇంకా మరణించవలసిందే, వీరిక లేవలేరు, చాలా కృంగిపోయారు, అలసిపోయారు, అప్పుల పాలైపోయారు, రోగం పాలైపోయారు, దురాత్మ శక్తులు వారిని పీడిస్తూ ఉన్నాయి, మరణం తప్ప ఇంకా వేరే మార్గం లేదు అనేటువంటి పరిస్థితుల్లో కూడా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని పేరు పెట్టబడినటువంటి ఆయన ప్రజలను కాపాడి వర్ధలు చేసినట్టుగా మన జీవితాల్లోనూ భక్తుల జీవితాల్లోనూ మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. మన ప్రియరక్షకుడు ఈలాగున మనల్ని కాపాడుటకు ఆయన కొనకడం లేదు, నిద్రపోవడం లేదు. ఈ టైము దేవుడు నా ప్రార్థన ఆలకించడు, ఈ టైము నన్ను ఈ ఆపద నుండి తప్పించడు అనడానికి వీలు లేకుండా నిన్న నేడు నిరంతరము ఏకరీతిగుండి వర్తమాన భూత భవిష్యత్కాలను సర్వాధికారి అయినటువంటి దేవుడు మనలందరినీ కూడా కాపాడుతూ ఉన్నాడు ప్రియులారా. అందుకే నీ ఇంట్లో, నీ సంఘంలో, నీ వ్యక్తిగత జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి పరిస్థితుల్లో నుండి దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడు.
గతంలో కాపాడాడు, ఇక ముందు కూడా దేవుడు కాపాడబోతూ ఉన్నాడు, వర్ధిల్ల చేయబోతూ ఉన్నాడు. మిక్కుటమైనటువంటి ఆశీర్వాదములతో దేవుడు నింపబోతూ ఉన్నాడు. కాపాడమే కాక అన్ని విషయంలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దేవుడు నిన్ను వర్ధిల్ల చేయబోతున్నాడు. విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్య విషయంలో, వివాహ విషయంలో, సంతాన విషయంలో, ప్రమోషన్ విషయంలో, నీ బిజినెస్ విషయంలో, నీ ఆత్మీయ జీవితం విషయంలో, నీ సంఘం విషయంలో, అన్ని పరిస్థితుల్లో కూడా దేవుడు నిన్ను వర్ధిల్ల చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుడు అలాగున ఇంట బయట, సంఘంలో, సమాజంలో నిన్ను కాపాడి వర్ధిల్ల చేయునుగాక. నీ కొరతలన్నీ తీర్చబడునుగాక. మిక్కుటమైన ఆశీర్వాదములతో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నింపునుగాక. ఈలాగున ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి నిన్ను కాపాడుతూ ఉండగా ఏదైనా నాకు హాని కలుగుతుందేమో, మరణిస్తానేమో, తీరని రోగం నన్ను అంటుకుంటుందేమో, ఈ పరిస్థితుల్లో నుండి నేను లేవలేనేమో అనేటువంటి భయంకరమైనటువంటి ఆలోచనలకు తావివ్వకుండా నా దేవుడు నా దేవుడు నన్ను కాపాడుతున్నాడన్న ధైర్యంతో ముందుకు వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా నా తండ్రి మా అందరి జీవితాల్లో నాయన మమ్మల్ని కాపాడుకుంటూ నిత్యము తండ్రి రేయనక పగలనక మమ్మల్ని భద్రపరుస్తూ మీ కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నందుకై స్తుతిస్తున్నాను. నేను కాపాడువాడు కొనుకడు నిద్రపోడని సెలవిచ్చిన దేవుడు తండ్రి, భక్తుల జీవితాల్లో అలాగున మీరు కాపాడి కనికరించిన దేవుడు, భక్తులైన మొర్దెకై జీవితంలోను, దావీదు జీవితంలోను, అలాగున తన భక్తులైన యోనా జీవితంలోను తండ్రి మీ మహాకనికరము చూపించి అద్భుతమైన ఆనవాలను కనపరిచిన దేవుడు దేవా మీకు స్తోత్రాలు. అలాగే ఇశ్రాయేలులందరి జీవితాల్లో కూడా మీ మహిమను కనపరిచారు తండ్రి, మీకు స్తోత్రాలు. మీ కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వినబడలందరికీ దీవెన ప్రసాదిస్తూ మహిమ పొందమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రసాదించుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.